దావీదు ఏం చేస్తున్నాడంట? 30,000 మంది శూరుల్ని ఏర్పాటు చేసుకుని ఇప్పుడు ఆ మందసాన్ని ఎలా తీసుకొచ్చాడంట? ఎడ్ల బండి మీద తీసుకొస్తున్నాడు. కానీ దేవుడు ఏం చెప్పాడు? భుజం కాసి తీసుకురమ్మని చెప్పాడు. భుజముల మీద మోసుకొని తీసుకురావాలని చెప్తున్నాడు. కానీ వీళ్ళేం చేశారంట? ఎడ్ల బండి మీద తీసుకుని వచ్చారు. ఈరోజు మనం కూడా ఏంటంటే దేవుని యొక్క సన్నిధిని మోసుకు వెళ్ళటానికి ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉన్నాం. సులువుగా దేవుని సన్నిధిని మోసుకుని వెళ్ళిపోవాలి. సులువుగా దేవుడు తన ఆత్మను మనలో ఉంచాడు. ఎందుకు ఉంచాడు? మన ద్వారా దేవుని యొక్క సువార్త వెళ్ళాలి. కానీ మనం ఏం చేస్తున్నాం? సులువుగా, అంత కష్టపడకుండా సులువుగా ఏం చేస్తున్నామంటే, అయ్యగారు మీటింగ్ పెడితే ఒక 10,000 రూపాయలు ఇద్దాంలే, అయ్యగారు మీటింగ్ పెడితే ఒక బియ్యం కట్టిద్దాంలే, అయ్యగారు ఏదైనా సువార్త కూటాలు పెడితే ఒక 10 కేజీలు మాంసం ఇద్దాంలే, అయ్యగారు సేవ చేస్తారులే, అయ్యగారు పిల్లలు సేవ చేస్తారులే, అయ్యగారు సంఘ పరిచయం చేసుకుంటారులే, అయ్యగారు అన్నీ చూసుకుంటారులే, ఇలా ఆలోచిస్తున్నాం. ప్రతి వ్యక్తిలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఆ భారం మీ మీద కూడా ఉంది. మీరు కూడా దేవుణ్ణి సన్నిధిని మోసుకొని సువార్త రూపంలో తీసుకుని వెళ్ళాలి. టెక్నాలజీ లాగా టెక్నికల్గా సులువుగా ఉపయోగించేసి దులుపుకు వెళ్దామని మాత్రం అనుకోవద్దు.